శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఏ పూలతో పూజ చేస్తే మీకు అదృష్టం కలిసి వస్తుందో, అలాగే పూజకి పనికిరాని పుష్పాలు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. భగవంతుని ఆరాధించే సమయంలో పూలకు ఒక ప్రత్యేక స్థానముంది. భక్తిపూర్వకంగా స్వామి అమ్మవార్ల పాదాల వద్ద ఉంచిన పూలను తీసుకుని కళ్లకు అద్దుకుంటారు. అయితే కొన్ని పూలు పూజకు పనికిరావు. భక్తులకు ఇష్టమైన దైవాలున్నట్టే ఆయా దేవుళ్లకు కూడా ఇష్ట ఇష్టాలున్నాయి. ఒక్కో దేవుడు ఒక్కో పువ్వును ఇష్టపడతారు. ఈ పువ్వులు లేకుండా చేసే పూజలు అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. పూజలో పువ్వులు ముఖ్యపాత్ర పోషిస్తాయి. ఏ దేవుడికి ఏ పువ్వులు అంటే ఇష్టం, ఏ పూలతో పూజ చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఏ పువ్వులు సమర్పిస్తే కోరికలు త్వరగా నెరవేరుతాయనే విషయాలు ఇక్కడ తెలుసుకుందాం. ఐశ్వర్యానికి అధిదేవతైన లక్ష్మీదేవి కలువ పువ్వులోనే కూర్చుని ఉంటుంది. ఆమెకు ఇష్టమైన పువ్వు కూడా కమలమే. లక్ష్మీదేవిని కమలాలు, తెల్లటి సువాసనగల పూలతో పూజిస్తే లక్ష్మీదేవి కరుణిస్తుంది. వినాయకుడికి ఎర్రపూలతో మాలకట్టి పూజ చేస్తే మీ కష్టాలు తీరుతాయి. తులసి తప్ప మిగిలినవన్నీ వినాయకుడికి సమర్పించవచ్చు. ఎర్రమందార, గన్నేరుపూలు కూడా గణేశుడికి అత్యంత ఇష్టమైన పుష్పాలు. నీలకంఠుడిని పూజించే భక్తులు ఉమ్మెత్తతో పూజ చేస్తే ఫలితం ఉంటుంది. మేధో మథనం సమయంలో శివుడు విషాన్ని తాగాడు. ఉమ్మెత్త పువ్వులు సమర్పించడం వల్ల శివునిలోని విష ప్రభావం శాంతించబడుతుంది. ఆర్థిక సమస్యలు పరిష్కరించడానికి ఈ పువ్వుతో ఆ పరమశివుడిని వేడుకుంటారు. ఉమ్మెత్త పూలతో చేసిన మాల శివుడికి అర్పించడం వల్ల కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. సువాసన వెదజల్లే పారిజాత పూలంటే శ్రీమహావిష్ణువుకు మహాప్రీతి. హనుమంతుడికి మల్లెపూలంటే చాలా ఇష్టం కాబట్టి హనుమాన్ పూజ సమయంలో మల్లెపూల నూనెను కూడా సమర్పిస్తారు. కాళీమాతకు 108 ఎర్ర మందారాలతో మాల కట్టి కాళీమాత మెడలో వేసి నమస్కరిస్తే కోరిన కోరికలు తీరుతాయంటారు. అంతేకాకుండా కాళీదేవికి ముదురు ఎరుపు గులాబీ పువ్వులు కూడా సమర్పిస్తారు. పసుపు పూలతో సరస్వతీదేవికి పూజ చేస్తే మీకు మంచి విద్యాబుద్ధులను సరస్వతీదేవి ప్రసాదిస్తుంది. నీలిరంగు పూలను శనికి సమర్పించాలి. నీలం శంఖం పువ్వుతో సహా ఇతర నీలం పుష్పాలను శనిభగవానుడికి సమర్పించవచ్చు. పూజకు పనికిరాని పుష్పాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మొగలిపువ్వు మామూలు పూలలా సున్నితంగా ఉండదు. అతి ఎక్కువ వాసన వెగటుగా ఉంటుంది. ముఖ్యంగా ఈ పూలు ఉన్నచోట పాములు తిరుగుతుంటాయి. మొగలిపూలు పూజకు పనికిరావని చెబుతారు. బంతిపూలు కూడా పూజకు ఉపయోగించరు. వీటికి ఎలాంటి శాపం లేదు. కాని సాధారణంగా శుభకార్యాలు సందర్భంగా బంతిపూలు గుమ్మానికి కడతారు. వీటికి క్రిమికీటకాలను ఆకర్షించే శక్తి ఉంది. వీటిని గుడిలో విగ్రహాలకు వేస్తే చుట్టుప్రక్కల క్రిమికీటకాలు అక్కడికి చేరుతాయి. ఇక క్రిమికీటకాలను ఆకర్షించే బంతిపూలను దేవుడికి వేస్తే వాటివల్ల దైవదర్శనానికి వచ్చే భక్తులు ఇబ్బంది పడతారు. అందుకే బంతిపూలతో పూజ వద్దంటారు.
క్రిందపడిన పూలు, వాసన చూసిన పూలు, ఎడమ చేతితో కోసిన పూలు, వాడిన పూలు పూజకు వినియోగించరాదు. ఎటువంటి వాసనలేని పూలను, అదేవిధంగా ఘాటైన వాసన కలిగిన పూలను దేవుడికి సమర్పించకూడదట. అలాగే ముళ్ళు కలిగిన పూలు, రెక్కలు తెగిన పూలు పూజకు వాడకూడదు. దేవుళ్లకు ఎల్లప్పుడూ తాజా పుష్పాలను సమర్పించండి. ఒక్కసారి వాడిన పూలను మరే ఇతర దేవుళ్లకు సమర్పించకూడదు. వాడిపోయిన పువ్వులను పూజకు వాడితే అశుభం. కాబట్టి తాజాగా ఉన్న పూలతోనే పూజ చేయాలి. ఈ విధంగా చేయడం వలన భగవంతుడి అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.